Don Media కు స్వాగతం. వ్యభిచారుల వద్ద జోలె పడుతున్న బ్లాక్ మెయిల్ బ్రోకర్. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో 10 10 నాది, మరి నా గొడవ ఏది అంటూ 10 మంది దగ్గరకు వెళ్లి జోలె పట్టి యాచిస్తున్న ఆ ఛానల్ రిపోర్టర్ పై అవినీతి ఆరోపణలు తారాస్థాయికి చేరుకున్నాయని వాపోతున్న తాడేపల్లిగూడెం పట్టణ ప్రజాప్రతినిధులు, వ్యాపారస్తులు. కండలు చూపిస్తూ వేసెయ్యమంటారా అంటూ సినిమాలో బ్రహ్మానందం కామెడీ ట్రాక్ను తలపించేలా బిల్డప్ ఇస్తున్న సదరు ఛానల్ రిపోర్టర్ బాగోతాలు అన్నీ ఇన్నీ కావని, చాలానే ఉన్నాయని తెలుస్తుంది. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రజాప్రతినిధులు, పోలీస్ స్టేషన్లు, వ్యభిచార గృహాలు టార్గెట్గా బ్రోకర్ అవతారం. అక్కడ సెటిల్మెంట్లు, మధ్యవర్తిత్వం వహిస్తూ నాకెంత మీకెంత అంటూ బేరసారాలు ఆడుతూ భారీ స్థాయిలో కూడబెట్టాడని తెలియవచ్చింది. కొందరు పోలీసుల సహకారంతో వ్యభిచార గృహాల వద్దకు వెళ్లి వారిని బెదిరించి వారి దగ్గర నుంచి రోజువారీ మామూళ్లు వసూళ్లు చేస్తున్నాడని అత్యంత విశ్వసనీయ సమాచారం. ఇతనితో పాటుగా పేరుగాంచిన మరొక పేపర్ రిపోర్టర్తో కలిసి ఇద్దరూ పెద్ద మొత్తంలో సదరు వ్యభిచార గృహాల వద్ద పెద్ద మొత్తాల్లో రోజువారీ వసూళ్లు చేస్తున్నారని తెలుస్తుంది. అలాగే తనకు తెలిసిన చోట్ల దగ్గరుండి పేకాటలు ఆడిస్తూ తాను ఆడుతూ వారి దగ్గర భారీగా డబ్బులు వసూళ్లు చేస్తున్నాడని తెలిసింది. ఇతను తన ఛానల్ను అడ్డుపెట్టుకుని చేస్తున్న పలు దందాలపై మరో పార్ట్లో. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.